నమస్తే మహారాష్ట్ర.
ఇది home town series day five అనమాట. షిరిడీలో ఫస్ట్ డే ఇది మాది. చాలా బాగా దర్శనం జరిగింది. మీరు ప్రీవియస్ వీడియోలో చూసుండొచ్చు, చూడకపోతే చూసేయండి, డిస్క్రిప్షన్ అండ్ I కార్డ్స్లో ఇస్తాను. అండ్ ఇప్పటిదాకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి అండ్ అలానే ఒక కమెంట్ వేసుకోండి, ఓకేనా? యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో షిరిడి మేము నవంబర్లోనే ఎప్పుడు ప్లాన్ చేసుకుందాం అని అనుకున్నాము, కానీ ముందే మాకు దర్శనం దొరికింది. అసలు చాలా అమేజింగ్గా అనిపిస్తుంది.
నమస్తే మహారాష్ట్ర.
ఇది home town series day five అనమాట. షిరిడీలో ఫస్ట్ డే ఇది మాది. చాలా బాగా దర్శనం
నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర్.
శంభో
డ్రెస్ బాగుందా అందరూ చెప్పండి, ఎందుకంటే ఇచ్చింది నాది.
అబ్బా.
మౌంటైన్ వ్యూని మాత్రం మిస్ అవ్వ బయటకు చూస్తుంటేనే చాలా బాగుంది. లోపలికి వచ్చేసాం. అన్ని విషయాల్ని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను ఇక్కడికి ప్రవహించేలా చేయమని చెప్పి గౌతమ్ మహర్షి శివుడిని కోరుతారు. యా, టూ జ్యోతిర్లింగాలు అయితే కంప్లీట్ అయినాయి. మేబీ ఇన్ ఫ్యూచర్ ఇంకా టెన్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను.
జై Chhatrapati Shivaji Maharaj.
I feel like she's so cute. Trimbakeshwaram నుండి ముక్తిధామ్కి.
Hi guys, good morning. Welcome to the home town series Yes, నిన్న సాయిబాబా దర్శనం అయితే చాలా బాగా జరిగింది షిరిడీలో.
Day six.
ఈరోజు మనం జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి త్రయంబకేశ్వర్ నాసిక్లో లొకేట్ అయి ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం అనమాట. ఓం నమ శివాయ, శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
శివరాత్రి కూడా దగ్గరలో ఉంది, ట్వంటీ సిక్స్త్ కదా మనకి ఫిబ్రవరి. ఈ రోజు డేట్ అంతా ట్వంటీ కదా, యా ట్వంటీ ఫెబ్ ఈరోజు. అండ్ టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ ట్వంటీ ఏఎం. ఈరోజు టెంపుల్కి వెళ్ళడానికి కరెక్ట్గా త్రీ ఫిఫ్టీన్ అలా లేచాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేగడం నా వల్ల అవ్వదు అసలు, కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మనం మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాము. సో కోపర్గావ్లో ఉన్నాం మనం, అంటే సాయిబాబా టెంపుల్ ఉన్న లొకేషన్ అనమాట. ఇక్కడ నుంచి నాసిక్ వచ్చేసి, I mean Trimbakeshwar వచ్చేసి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అనుకుంటా. అక్కడ నుంచి Nashik thirty kilometres around, yeah అంతే.
అంతే.
సో ఇప్పుడు మనం స్టార్ట్ అవుతున్నాం. ఎర్లీ మార్నింగ్ ట్రావెలింగ్ అంటే నాకు చాలా ఇష్టం కదా, బాగుంటుంది.
నాకు కూడా.
అంటే జర్నీ చేసినట్టే ఉండదు, త్వరగా వచ్చేయచ్చు వెళ్ళి. అండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మార్నింగ్ వెళ్తే మనం మధ్యాహ్నం మన కోపర్గావ్కి వచ్చేస్తాం మళ్ళీ రిటర్న్. సో అక్కడ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుని ట్రై చేస్తాను వీడియో క్లిప్పింగ్స్ తీయడానికి. యా ఇంకా
మా అక్క డ్రెస్ బాగుందా అందరూ చెప్పండి, ఎందుకంటే ఇచ్చింది నాది.
అబ్బా, yeah, this is my sister's dupatta from another dress.
ఏం దుప్పటా బెడ్షీటా?
లేపేసా లేపేసా. సో ఇంత దూరం వచ్చాం కాబట్టి మహారాష్ట్ర వరకు షిరిడి దర్శనం ఒకటే చేసుకోకుండా దగ్గరలో ఉన్న నాసిక్ కూడా కవర్ చేస్తున్నాం.
ఓకే.
And tomorrow maybe old Shirdi and దగ్గర దగ్గరగా ఉన్న ప్లేసెస్ చిన్నవి కవర్ చేస్తాము.
Panchmukha Ganapati, Khandoba ఆలయం, ఇలాంటివన్నీ చిన్న చిన్నవి.
Yeah, Khandoba temple. Yeah, so stay tuned for more updates. Bye.
Bye.
This is home town series day six. Trimbakeshwaramకి వెళ్ళబోతున్నాము, నాసిక్లో ఉంది. సో ఎర్లీ మార్నింగ్ ఎంత ఇష్టం అంటే నాకు ట్రావెలింగ్, ఎందుకంటే చాలా బాగుంటుంది క్లైమేట్ అనేది. అండ్ మనం ట్రావెలింగ్ చేసినట్టే ఉండదు, వెళ్ళి వచ్చేయచ్చు చాలా త్వరగా. అబ్బా అసలు ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో.
మేము కోపర్గావ్లో రూమ్ తీసుకున్నామని చెప్పాం కదా, సో రూమ్ నుండి మేము ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయాం త్రయంబకేశ్వరంకి. టెంపో ట్రావెలర్లో వెళ్తున్నాము. ఒక లెవెన్ మెంబర్స్ అనుకుంటా. యా, సో ఆల్మోస్ట్ అందరూ స్లీపీ మోడ్లో ఉన్నారు, ఎర్లీ మార్నింగ్ కదా. మనం త్రయంబకేశ్వరంకి చాలా దగ్గరలో ఉన్నాము. మీరు ఆ పర్వతాలను అబ్జర్వ్ చేయండి, వాటినే బ్రహ్మగిరి పర్వతాలు అంటారనమాట. బేసికలీ ఇక్కడి నుంచే మనకి గోదావరి నది అనేది పుట్టింది అని చెప్తారు పురాణాల ప్రకారం. ఇంకా మనం చాలా విషయాలు తెలుసుకుందాం ఉండే కొద్ది వీడియోలో. So don't miss to watch till the end, end వరకు చూడండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ని నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్తాను. Trimbakeshwaram రీచ్ అయిపోయాము. ఫస్ట్ వచ్చిన వెంటనే నా మైండ్లో ఉండింది ఏంటంటే, అబ్బా వ్యూ ఏంట్రా బాబు అదిరిపోయిందని చెప్పి. చాలా బాగుంది వ్యూ అయితే. చెప్పాను కదా, మౌంటైన్ వ్యూని మాత్రం మిస్ అవ్వకండి. ఆ బ్రహ్మగిరి పర్వతాలని చూస్తూ ఉండిపోవచ్చు, అంత బాగుంది వ్యూ అయితే. ఆ పర్వతాల మధ్యలో ఆ టెంపుల్ చూడండి, నల్లరాతితో చెక్కి ఎంత బాగా డిజైన్ చేశారో అసలు. ఆర్కిటెక్చర్ బయటకు చూస్తుంటేనే చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళాలి, ఎక్సైట్మెంట్ తన్నుకొచ్చేస్తుంది నాకైతే. Okay, let's go inside. Oh yes, మనం లోపలికి వచ్చేసాం. పన్నెండు జ్యోతిర్లింగాల్ని నేను ఒకసారి స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో మూడు జ్యోతిర్లింగాలు మహారాష్ట్రలోనే ఉన్నాయి. అవేంటి అంటే త్రయంబకేశ్వర్ నాసిక్లో ఉంది, భీమ్శంకర్ పూణేలో ఉంది, గ్రిష్ణేశ్వర్ ఔరంగాబాద్లో ఉంది. ఈ మూడు జ్యోతిర్లింగాలు కూడా మహారాష్ట్ర స్టేట్లోనే ఉన్నాయి. కానీ మేము వెళ్ళబోతుంది నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగాల్ని దర్శించుకోవడానికి. మాకున్న టైంలో ఏంటంటే మాకు కుదిరిన ప్లేసెస్ని కవర్ చేస్తున్నాము. మిగిలిన పూణే అండ్ ఔరంగాబాద్వి చాలా దూరంగా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా కవర్ చేస్తాం అవి కూడా. భీమ్శంకర్ అండ్ గ్రిష్ణేశ్వర్. మోస్ట్లీ సాయిబాబా టెంపుల్కి వచ్చాం కాబట్టి ఆబ్వియస్లీ ఎవ్రీడే అక్కడికి ప్లాన్ చేస్తాం వెళ్ళడానికి, అండ్ దాంతోపాటు దగ్గరున్న ప్లేసెస్ కవర్ చేయడానికి ట్రై చేస్తాం. సో అవే మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అన్నీ కాదు, ఇది మాత్రం కంప్లీట్లీ త్రయంబకేశ్వర్ అండ్ ఆల్సో ముక్తిధామ్, ఈ ఈ రెండు టెంపుల్స్ గురించి నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో మీరు ఏం తెలుసుకోబోతున్నారంటే అసలు ఈ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, నాసిక్ గురించి వినే ఉంటారు కదా, అసలు గోదావరి జన్మస్థలం అని ఎందుకు అంటారు, ఇంకా మేము ఈ త్రయంబకేశ్వరంతో పాటు ఏ ప్లేసెస్కి విజిట్ చేసాము, బడ్జెట్ ఎంత అయింది, ఈ అన్ని విషయాల్ని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. Without any ado let's start the video. నేను మీకు ముందు చెప్పినట్లుగా పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటిది Trimbakeshwaram, పదో జ్యోతిర్లింగంగా చెప్తారు. ఇది నాసిక్లో ఉంది, మహారాష్ట్ర స్టేట్లో. మేము ఉంటుంది కోపర్గావ్ అని చెప్పాను కదా, ఆ కోపర్గావ్ నుంచి సాయిబాబా టెంపుల్ చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ఈ కోపర్గావ్ నుంచి మేము Trimbakeshwaram వెళ్ళడానికి టెంపో ట్రావెలర్ బుక్ చేసుకున్నాము. అరౌండ్ మేము లెవెన్ పీపుల్ కలిసి వెళ్ళాం కాబట్టి per head I think five hundred పడింది. సో ఈ టూ ప్లేసెస్ని నేను విజిట్ చేశాము. అవేంటంటే Trimbakeshwaram అండ్ ముక్తిధామ్, ఈ రెండు ప్లేసెస్ని విజిట్ చేసాం. నాసిక్ కూడా వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు. సో ఈ టూ ప్లేసెస్ని విజిట్ చేసి తిరిగి వచ్చేసాం అనమాట. కోపర్గావ్ నుండి త్రయంబకేశ్వరంకి వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో మళ్ళీ నాసిక్కి Trimbakeshwaram నుండి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే నాసిక్ కవర్ చేయలేదు, మేము కవర్ చేసింది Trimbakeshwaram అనమాట.
అండ్ మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు దారిలో బ్రహ్మగిరి పర్వతాలు కనిపిస్తాయి. వ్యూ ఉంటుంది, అసలు సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందులోనే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి అసలు అసలు విజువల్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. Don't miss to watch the views అండి. మా వాళ్ళైతే అందరూ పడుకుని ఉన్నారు, ఎర్లీ మార్నింగ్ కదా, పాపం నిద్ర లేవు, గత కొన్ని రోజులుగా ఫుల్ టైర్డ్ అయిపోయారు అండ్ జర్నీస్లో ఉన్నారు. ఆబ్వియస్లీ అందరూ పడుకుంటా ఉంటే మనమే దెయ్యంలాగా కూర్చొని ఆ వ్యూ పాయింట్స్ అన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. బట్ ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే. మధ్యలో నేను స్లీప్ వేసాను, బట్ వ్యూ పాయింట్స్ అయితే నేను మిస్ అవను. ఆ టైంకి లేచేసి చూడడం, రికార్డ్ చేయడం అంతే మన పని. ఈ Trimbakeshwaram ఆలయం ప్యూర్గా నల్లరాతితో కన్స్ట్రక్ట్ చేశారు. అసలు ఆర్కిటెక్చర్ చూస్తే చాలా బాగుంటుంది. అబ్జర్వ్ చేయండి, అసలు ఎంత బాగా కట్టారంటే ఆ టెంపుల్ని, చాలా బాగుంటుంది. ఇందులో మన స్వామివారి ఆకారం మూడు లింగాలుగా ఉంటుంది. ఇక్కడ పానుమట్టం కనిపిస్తుంది కదా మీకు, దాంట్లో మూడు లింగాలు ఉన్నాయి కదా, వాటినే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా చెప్తారనమాట. ఈ పానుమట్టంలో ఎప్పుడు నీళ్లుండేలా చూసుకుంటారు, నీట్గా క్లీన్ చేస్తూ నీళ్లు నింపుతూ ఉంటారు అర్చకులు. ఇప్పుడు ఏ టెంపుల్కి విజిట్ చేసినా దాని స్థల పురాణం తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ టెంపుల్ పురాణం కూడా నేను చాలా స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను, వినండి, అంత డ్రాగ్ చేయను. ఈ Trimbakeshwaram స్థల పురాణం గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ గోదావరి నదీ తీరంలో నల్లటి రాతితోటి Trimbakeshwaram టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఈ ప్లేస్లోనే గౌతమ్ మహర్షి తపస్సు చేస్తూ ఉండేవారని చెప్తారు పురాణాల ప్రకారం. అయితే ఈ గౌతమ్ మహర్షికి గోహత్య పాతకం అనేది ఒకటి చుట్టుకుంటుందన్నమాట. దానిని నివారించమని చెప్పి మహాశివుడిని ప్రార్థించగా గంగను ఇక్కడికి ప్రవహించేలా చేయమని చెప్పి గౌతమ్ మహర్షి శివుడిని కోరుతాడనమాట. అప్పుడు మహాశివుడు తన జటాజూటంతో బ్రహ్మగిరి పర్వతంపై నుండి గంగాదేవిని పట్టుకుని కిందకి ప్రవహించేలా చేస్తాడనమాట. అందుకే ఈ నదిని గోదావరి నది లేదా దక్షిణ గంగ లేదా గౌతమి నదిగా చెప్తారనమాట. ఇక్కడ మహాశివుడు మూడు లింగాకారంలో ఉంటారు, అందుకని ఇక్కడ ప్లేస్ని Trimbakeshwaram అని అంటారనమాట. అండ్ ఇక్కడ ఇంకొక మోస్ట్ స్పెషల్ థింగ్ ఏంటంటే, మీరు రీసెంట్ టైమ్స్లో కుంభమేళా గురించి వినుంటారు. కుంభమేళా జరిగే ఫోర్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట: హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిన్ అండ్ నాసిక్. సో ఇక్కడే మీకు అర్థం చేసుకోవచ్చు నాసిక్ అనేది ఎంత పవర్ఫుల్ అండ్ చాలా స్పెషల్ ప్లేసో. ఇక్కడే దగ్గరలో కుషావర్ తీర్థం కూడా ఉంటుంది. ఆ వాటర్ని మన నెత్తిపైన చల్లుకుంటేనే చాలా పుణ్యం అని చెప్పి చాలామంది భావిస్తారు. అండ్ దీని తర్వాత బ్రహ్మగిరి పర్వతం ఉంది కదా, దాన్ని కూడా మీరు ట్రెక్ చేసి వెళ్ళొచ్చు అక్కడికి. అక్కడి నుండి గోదావరి నది అనేది పుట్టిందనమాట మనకి. అందుకనే మనకి నాసిక్ని గోదావరి జన్మస్థలంగా చెప్తారు. పురాణాల ప్రకారం సర్పదోషం పోగొట్టుకోవడానికి అన్నిటికంటే మోస్ట్ పవర్ఫుల్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే Trimbakeshwaram అని కూడా చెప్తారు. అందులోనూ చాలామంది నమ్ముతారు కూడా. So you must visit this place once, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నేను చెప్పాను కదా, నాసిక్ ఇక్కడ నుంచి ఈ Trimbakeshwaram నుండి నాసిక్ ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మేమైతే విజిట్ చేయడానికి కుదరలేదు, బట్ అది గోదావరి జన్మస్థలం అనమాట. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అలానే కుదిరితే బ్రహ్మగిరి పర్వతాల పైన కూడా ఒకసారి వెళ్ళి ట్రెక్ చేసి ఆ మౌంటైన్ వ్యూస్ అన్నీ కూడా మీరు ఎంజాయ్ చేయండి. అండ్ అక్కడ కూడా మనకి చిన్న గుళ్ళు ఉంటాయి అన్నమాట. అక్కడ చిన్న చిన్నగా అమ్మవారి ఆలయం అంటే గోదావరి దేవిది, వినాయకుడు ఆలయం ఇలా ఉంటాయి అన్నమాట. So you can visit that. మన ఇండియాలో అత్యంత ప్రాముఖ్యత గల నదులు ఏవైతే ఉన్నాయో దాంట్లో గోదావరికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. అలాంటిది Trimbakeshwaram ప్లేస్కి వెళ్ళడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అండ్ అండ్ శివుడిని ఇష్టపడిన వారు ఎవ్వరూ ఉండరు. సో అలాంటిది జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని చాలామందికి ఉంటుంది. అందులో నేను శ్రీశైలం వెళ్ళాను చిన్నప్పుడు, మా మదర్ తీసుకెళ్లారు. మన ఆంధ్రాలో ఉన్న శ్రీశైలంకి నేను విజిట్ చేశాను. అండ్ సెకండ్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఇదే Trimbakeshwaram. డైరెక్ట్గా నార్త్లో విజిట్ చేశాను. మోస్ట్లీ నార్త్లోనే ఉన్నాయనుకుంటా కదా అన్ని జ్యోతిర్లింగాలు కూడా. సో యా, టూ జ్యోతిర్లింగాలు అయితే కంప్లీట్ అయినాయి. మేబీ ఇన్ ఫ్యూచర్ ఇంకా టెన్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. మీలో ఎంతమంది ఎన్ని జ్యోతిర్లింగాలు దర్శించారో కమెంట్ చేయండి.
జై ఛత్రపతి శివాజీ మహారాజ్.
మన ఇండియన్ హిస్టరీలో ఛత్రపతి శివాజీ మహారాజ్కున్న పేరు అంతా ఇంత కాదు. He's a very powerful person. అలాంటి పర్సన్ పుట్టిన గడ్డపై అడుగుపెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ that ఆ రోజు ఆయన పుట్టినరోజు కూడా. అసలు నేనైతే చాలా హ్యాపీగా అండ్ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను అనమాట. మహారాష్ట్రకు వచ్చి ఇటు సైడ్ ఫుడ్ ట్రై చేయకపోతే ఎలా, అందుకనే పోహా, బ్రెడ్ బజ్జీ అండ్ వడాపావ్ తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఏదైనా ప్లేస్ విజిట్ చేసినప్పుడు ఆ ఏరియాలో దొరికే ఫుడ్ అనేది టేస్ట్ చేయండి. వాళ్ళ స్టైల్ రెసిపీస్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటాయి. You must try these recipes. Temple నుండి బయటకు వచ్చేసాక చాలా షాపింగ్ మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ స్ట్రీట్లో నేను మీకు చూపిస్తున్నాను కదా, మేమైతే స్వీట్స్ తీసుకున్నాం అనమాట. కలాకండ్ అయితే భలే ఫ్రెష్గా చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నాయి అండ్ టేస్టీగా కూడా ఉన్నాయి అనమాట. Brown colour and white colour తీసుకున్నాము, చాలా బాగున్నాయి. మా బుడ్డ చెల్లి అయితే బాగా టైర్డ్ అయిపోయింది, పడుకుంది. <laughs> క్యూట్గా రికార్డ్ చేసుకున్నాను video. I feel like she's so cute man. ఇంకా Trimbakeshwaram darshanam అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న ముక్తిధామ్ ప్లేస్కి మేము వెళ్ళాం అనమాట. ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అనుకుంటా Trimbakeshwaram నుండి ముక్తిధామ్కి. ఇక్కడ ముక్తిధామ్లో మనకి శ్రీకృష్ణుని కొలుస్తారనమాట. మనకి పన్నెండు జ్యోతిర్లింగాల్ని ఎగ్జాక్ట్ సేమ్ ఎలా ఉంటాయో అలా రెప్లికాల్ని ఇక్కడ మనకి చెక్కారనమాట. చాలా బాగున్నాయి అసలు. ఎగ్జాక్ట్ మీరు అన్ని చోట్లకి వెళ్ళకపోయి ఉండొచ్చు, బట్ ఇక్కడ మీరు చూడొచ్చు ఒకే ప్లేస్లో పన్నెండు జ్యోతిర్లింగాలను చూడొచ్చు. అండ్ ఒరిజినల్వి ఎంతెంత డైమెన్షన్స్తో అయితే ఉన్నాయో అవి కూడా ఇక్కడ కూడా సేమ్ ఆ డైమెన్షన్స్తోనే కట్టారని చెప్పి నేను చదివాను అనమాట. అండ్ వీటితో పాటు మీరు చుట్టూ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అబ్జర్వ్ చేస్తే భగవద్గీత అని రాశారు, మొత్తం చెక్కారనమాట గోడల పైన. భలే అనిపించింది. అండ్ మీరు టెంపుల్ని చూస్తే వావ్ అంటారు, ఎందుకంటే అవి రాజస్థానీ మార్బుల్స్ తోటి కన్స్ట్రక్ట్ చేశారంట. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో మనకి కుంభమేళ జరుగుతుందని చెప్పాను కదా, నెక్స్ట్ నాసిక్లోనే జరుగుతుంది. సో నాసిక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్కి చాలామంది టూరిస్టులు వచ్చి విజిట్ చేసి వెళ్తారంట. అంత పాపులర్ ప్లేస్ అనమాట ముక్తిధామ్ అనేది. సో మీరు కూడా విజిట్ చేయండి ఒకసారి, ఓకేనా? సో ఇలా ముక్తిధామ్ కూడా దర్శనం అయిపోయిన తర్వాత మేము కోపర్గావ్కి మళ్ళీ తిరిగి ప్రయాణం స్టార్ట్ చేసాము. అండ్ మేము అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత రూమ్లోకి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ సాయిబాబా టెంపుల్కి మళ్ళీ వెళ్ళామన్నమాట. నిన్న మాకు షిరిడి సాయిబాబా దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ ఈ రోజు కూడా షిరిడి సాయిబాబా దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. సో చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా చాలా హ్యాపీ. మా మదర్ అయితే ఫుల్ హ్యాపీ. అండ్ మా చెల్లి, నేను, మా డాడీ, ఇంకా మా ఆంటీ వాళ్ళు అందరూ కూడా చాలా చాలా హ్యాపీ. మేము స్టే చేస్తున్న రూమ్లో అయితే ఫుడ్ సూపర్ పెట్టారు, డైలీ కుమ్మేసాం.
ఇది త్రయంబకేశ్వర్లో తీసుకున్నాం మిల్క్ కేక్స్ అంట. మా చెల్లి నిన్నటి నుంచి తినేస్తుంది బుర్ర, స్వీట్ స్వీట్ కావాలని చెప్పి. ఇప్పుడు తిను బాగా.
Thank you.
ప్రసాదం
ప్రసాదం ఏది?
ప్రసాదం ఏది?
మొత్తం.
డాడీ తిన్నారు మొత్తం.
దానికి ఉంచలేదా నువ్వు?
లేదు
నేనైతే అయ్యి బాబోయ్ ఏడ్ చేశాను.
జయశ్రీకి పాపం నిన్నే గోరు లేచిపోయి ఇదంతా దెబ్బ తగిలింది.
బ్లడ్ చాలా ఎక్కువ పోయింది,
నువ్వు చెప్పలేదా నాకు?
బ్లడ్ లాస్ అయింది.
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి డ్రెస్సింగ్ చేయించాలి. పాపం అలాగే నడుచుకుంటూ వచ్చింది. More strength to have.
Stay tuned for the day seven at Shirdi. So షిరిడీలో third day అనమాట అదైతే. హోమ్ టౌన్లో వచ్చేసి డే సెవెన్ అండ్ షిరిడీలో వచ్చేసి థర్డ్ డే అవుతుంది. ఓకే, మరి ఎక్కువ కన్ఫ్యూజ్ చేయను. I hope you understand. మేము వచ్చి షిరిడీకి టూ డేస్ అవుతుంది ఈ రోజుతో కలిపి, రేపటితోటి థర్డ్ డే అనమాట. ఆ తర్వాత డే ఫోర్త్ డే మేము మళ్ళీ రిటర్న్ మా ఊరికి వెళ్ళిపోతాము. So yeah, I hope you like this video. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి. So don't forget to subscribe to my YouTube channel. మళ్ళీ త్వరలో డే సెవెన్తో మీ ముందు ఉంటాను. Until then take care, bye. This is Monica Ishaana signing off. Tata.
आपका नाम क्या है?
वसंत। भारत का ऐसा नहीं, उनका घर में यहाँ से लेके यहाँ तक भगवान है।
<laughs> हमारे घर में है ऐसा ही।
तो वही तो मैं वही बोला ना अभी।
काय झालं?